హాయ్ అండి, ఇవాళ నేను బియ్య పిండి వడియాలు పెడుతున్నాను. అంటే ఇది పిండి పట్టించి పెట్టానండి. ఇలా ఒక కప్పు పిండికి ఒక కప్పు పిండితో చేస్తున్నాను కొలత ప్రకారము. ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చండి. ఇలా చేస్తున్నాను. ఒక కప్పు పిండికి 2 కప్పులు నూనె, 2 కప్పులు సారీ 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. 2 కప్పులు వేసుకుని ఇప్పుడు మనం చేసుకుందాం. బియ్యపిండి వడియాలు చాలా బాగుంటాయండి. పప్పులేకి కానీ సాంబార్లకి కానీ పప్పుచారులకి కానీ చాలా బాగుంటాయి. నేను ఇవాళ ట్రై చేస్తున్నాను చూడండి, నేను ఇలా చేస్తాను. ఫస్ట్ అయితే బియ్య పిండిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం, ఒక ప్లేట్లోకి. ఎందుకంటే దీంతోనే కొలుచుకోవాలి కదా వాటరు, అందుకని. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటిది మందపాటి కడాయి తీసుకోవాలండి, ఎందుకంటే మందంగా ఉంటే అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు బియ్య పిండికి కొలత 2 కప్పులు, 2 కప్పులు తీసుకున్నామండి. కొంచెం బాగా నీళ్ళు వేడెక్కాలి, ఎందుకంటే తెల్లాలి నీళ్ళు. అప్పటి వరకు మూత పెట్టుకుని కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకోవాలి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను సాల్ట్. ఇది ఈ కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ లేకి వేసుకోవాలి, అందుకనేసి నేను ఒక పావు స్పూన్ వేసింటాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. బాగా నీళ్ళు తెల్లాలి. మధ్యాహ్నం అండి, 12 అయింది ఇప్పుడు. అందుకని ఈ టైంలో ఫ్రీగా ఉంటాం కదా, ఇంట్లోనే బాగా చేసుకోవచ్చు, ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు, అందుకని చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి అస్సలు కారం లేవండి, అందుకనేసి ఈ 10 పచ్చిమిర్చిని ఈ పావు టీ స్పూన్ ఉప్పుతో వేసి మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకొని ఇలా కచ్చా పచ్చగా వేసుకొని ఈ ఉడుకుతున్న నీళ్ళల్లో వేయాలి. ఇప్పుడు వేస్తే పర్లేదు, బాగానే ఉంటుంది, తెల్లగానే ఉంటుంది. కొంచెం నల్లగా అయినా వేయకూడదు. ఇప్పుడు జీలకర్ర అవి కూడా ఇప్పుడు వేసుకోకూడదండి, పిండి ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే ఏమవుతుందంటే వడియాలు కొంచెం కలర్ షేడ్ వస్తాయి. తర్వాత మనం వేసుకునేటప్పుడు దాంట్లో వేస్తే అప్పుడు కొంచెం తెల్లగా ఉంటాయి. అందుకనేసి నేను ఇప్పుడు వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి. అస్సలు కారం లేవండి ఈ పచ్చిమిర్చి పేస్ట్. కావాలంటే మీరు ఇప్పుడైనా వేసుకోవచ్చు, కాకపోతే వడియాలు కలర్ వస్తాయి అనేసి వేరే కలర్ వస్తాయి, నల్లగా అయిపోతాయి. అందుకనేసి నేను వేయట్లేదు. జీలకర్రను వాము తర్వాత వేస్తాను. కొంచెం సేపు మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు మూత తీసి బాగా తెల్లుతున్నాయి, సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టాను, ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి బాగా. ఇప్పుడు వాము ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి మంచిగా గట్టి పడేంత వరకు కలుపుకునే ఉండాలి, ఉండలు కట్టకుండా మంచిగా ఇలా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అంత మెత్తగా అవుతుంది, బాగా మనకు అర్థమవుతుంది. అప్పుడు తీసి స్టవ్ బంద్ చేసుకోవాలి. ఈ పిండి బాగా నానాలి, అందుకనేసి మూత పెట్టేసుకొని ఒక అరగంట గంట పాటు దీన్ని మాట్లాడించుకోకుండా అలానే పెట్టేసుకుంటే చక్కగా ఉండిపోతుంది, వేడి తగ్గుతుంది. మనము అప్పుడు ఉండలు చేసుకుని వేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ కాకపోయినా 1 అవర్ అయినా ఎంత మంచిగా నానితే అంత మంచిగా వస్తుంది వడియాలు. ఇలాగండి బాగా చల్లారింది. నేనైతే 1 అవర్ పెట్టాను. ఇది వేరే బౌల్లోకి తీసుకుని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఇలా ఇలా ఉండలుగా చేసుకుని పూరి దాంట్లో వేసి నొక్కుకోవడమే, అంతేనండి, ఈజీను. ఇప్పుడు వేరే గిన్నెలో వేసుకుని ఇప్పుడు కొంచెం నూనె తీసుకుని చేతికి ఇట్లాగా ఇలా తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనకి ఎంతైతే సైజు కావాలో అంత చేసుకుని అన్నీ ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసుకుని పూరి ప్రెస్ ఉంటుంది కదా, నేనైతే ఇలా పెట్టాను. దానికి ఇలాంటి కవర్ ఒకటి మందపాటి కవర్ తీసుకుని దీనికి కొంచెం ఆయిల్ రాసి పెట్టుకోవాలి. ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవచ్చు. నేనైతే క్లాత్ వేసుకున్నాను. ఇలా ఇలా పెట్టుకుని సమానంగా వస్తుంది. ఇలా చక్కగా వచ్చింది చూడండి. ఇది తీసి ఇలా పెట్టి కొంచెం అంత ఆయిల్ రాసి నొక్కేసుకోవడమేనండి. పెద్దగా నొక్కకుండా ఒక మాదిరిగా నొక్కితే అప్పుడు అలాగ వచ్చేసాయి చూడండి. ఇది తీసి ఇలా చేత్తోనే ఇలా అంటే వచ్చేస్తుంది. తీసి ఒక క్లాత్ మీద వేసేసుకోవాలి. ఇలా క్లాత్ మీద వేసుకుని ఎండబెట్టేసుకుంటే మంచిగా వచ్చేస్తాయి. ఇలానే అన్నీ ఇలా చేసుకుంటే చక్కగా వడియాలు అనేవి వచ్చేస్తాయి. ఇలా వేసి ఊరికి అలా ఎత్తేస్తే చాలా వచ్చేస్తుంది.
ఈజీగా వచ్చేస్తుంది. అన్నీ ఇలా వేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకుని ఇలా నొక్కుకోవడం, అలా వేసుకోవడం, అంతేనండి. ఈజీ, తొందరగా అయిపోతుంది. నాకైతే ఇన్ని వచ్చాయండి, సుమారుగా ఒక 25-30 దాకా వచ్చాయి. అన్నీ ఇలా ఫ్యాన్ కింద పెట్టుకుని ఓవర్ నైట్ ఫ్యాన్ కింద పెట్టేస్తే ఆరిపోతాయి. నాకైతే పైన ఎండగా వస్తుంది, పెట్టేసి వస్తాను. అందుకనేసి ఎండలేని వాళ్ళు ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకోవచ్చు. ఇదండి, పెట్టిన తర్వాత ఎండలో పెట్టిన ఇకనండి ఇలా అయినాయి. మొన్న ఒక కప్పు చేశాను కదా, కొన్ని కొన్ని ఇరిగిపోయినాయి, కానీ ఎలా వస్తాయో చూద్దాం. నేను తర్వాత ఇవి కూడా వేసాను, చిన్న చిన్న మురుకుల్లాగా ఇలా అయినాయి. ఇప్పుడు వేయించుదాం. ఆయిల్ పెట్టాను. ఓ సూపర్గా వస్తున్నాయి రే, ఎప్పుడల్లాగా బాగా వస్తుంది కదా. ఫస్ట్ టైం అండి నేను ఇలా ఇంత పెద్ద వడియాలు పెట్టడము. ఎందుకంటే చిన్న చిన్న వడియాలు బియ్య పిండితో పెట్టుకునేదాన్ని, చాలా అప్పుడల్లాగా వచ్చాయి. వావ్, సూపర్గా వస్తున్నాయి. ఇదేనండి, తుంచితే చక్కగా విరిగిపోతున్నాయి. వేడి వేడిగా ఉన్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇంట్లోనే చేసుకోవచ్చండి, చాలా ఈజీ ఇది అయితే. ఒక కప్పు పిండికి 2 కప్పులు వాటర్ వేసుకుని చేసుకుంటే చక్కగా ఫ్యాన్ కింద కూడా పెట్టుకొని చక్కగా మాట్లాడుకుంటూ చేసుకోవచ్చండి. చాలా చూడండి ఎలా ఇరుగుతున్నాయి, చక్కగా ఇరుగుతున్నాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.